ఇప్పుడు ఈ ఏదైతే ఆ, అచ్చంపేటలో మీది షోరూమ్ ఉందో, అంటే ఇది ఇక్కడ కాకినాడ వరకేనండి, ఇంకా చుట్టుపక్కల ఏరియా ఎంతవరకు ఉంది?
నా యాక్చువల్గా ఈస్ట్ గోదావరి మొత్తం నా డీలర్షిప్ అండి. ఈస్ట్ గోదావరి నేను పార్ట్ ఆఫ్ విశాఖ కూడా నేనే సప్లై చేస్తుంటాను. నాకు కాకినాడ, రామచంద్రపురం బ్రాంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాజానగరం ప్లాన్ చేస్తున్నాం.
అంటే ఇప్పటివరకు మీరు అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చి ఉంటారు?
నేను సుమారుగా ఒక సిక్స్ హండ్రెడ్ ట్రాక్టర్స్ సేల్ చేశాను.
ఈ ఇయర్ అండ్ ఇయర్
ఈ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ బాగుందండి కొంచెం సేల్. ఇప్పుడు ఈ ఇయర్ అయితే నేను వన్ ఫిఫ్టీ ట్రాక్టర్స్ సేల్ చేయడానికి ఇది ఉన్నాను.
అంటే ఈ ఈ మధ్య రీసెంట్ గా చూస్తున్నాము, జిఎస్టీ ఎప్పుడైతే మనకి తగ్గించారో ఆ ప్రభావంతో కార్ల రేట్లు కానీ బైకుల రేట్లు కానీ చాలా వరకు తగ్గాయి. అలాగే
ఈవెన్ ట్రాక్టర్స్ కూడా తగ్గిందండి. ట్రాక్టర్స్కి వచ్చి సెవెన్ పర్సెంట్ తగ్గింది. ఇది వరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అదే ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అదే మా దగ్గర అయితే మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి సుమారు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు రేటు తగ్గడం జరిగింది. అంటే మాకున్న హెచ్పి రేంజ్ని బట్టి.
Like, subscribe, press the bell icon.